YouTube ఛానల్కి స్వాగతం. అయితే ఈరోజు ఒక మాటతో మేము ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. అదేంటనుకుంటున్నారా? ఎప్పుడైతే మనం ఎదుటివారి మాటలకు స్పందిస్తామో అప్పుడే మనం సగం మనశ్శాంతిని కోల్పోతాం. కాబట్టి ఇప్పుడు అనేవాళ్ళు ఏమేమో అంటుంటారు. అట్లా అని మనం మన ఇష్టాలను కష్ట కష్టంగా మార్చుకోలేం కదా. కాబట్టి ఎప్పుడైనా సరే మనం ఏంటంటే మన ఇష్టంతో పనిచేస్తే అది కష్టం అనిపించదు. అర్థమైందా ఫ్రెండ్స్ నేను చెప్పింది? ఎప్పుడైతే మనం ఎదుటివారి మాటలకు స్పందిస్తామో అప్పుడే మనం సగం మనశ్శాంతిని కోల్పోతాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeethalasya vlogs YouTube ఛానల్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. బట్ ఈరోజు ఇంకా లేట్ అయిపోయింది కదా లైవ్ స్టార్ట్ చేయడం. ఏం చేసేది ఏందో అసలు ఇలా ఈ విధమైన టైమింగ్ వస్తుంది నాకు లైవ్ తీయడానికి. టెన్ పైన అస్సలు అనుకోలే నేనైతే. నార్మల్గా ఇంతకుముందు నాకు తెలిసిన వాళ్ళు ఈ విధంగా తీస్తూ ఉండేవాళ్ళు అనమాట లైవ్ టెన్ పైన, టెన్ టెన్ థర్టీ లెవెన్కి కూడా ఒక్కొక్కసారి అయితే ఏందబ్బా ఇంత రేతిరి దాకా మేలుకొని ఉన్నారు తీస్తున్నారు అనుకునేదాన్ని. నేను అప్పుడు ఏంటంటే సిక్స్ సెవెన్ థర్టీ ఎయిట్కి లోపల తీసి ముగిచ్చేసేదాన్ని అని ఇప్పుడు అర్థమవుతుంది ఎందుకనేది. టైమింగు అంతే, కుదిరినప్పుడు ఏది ఎప్పుడు జరగాలో అప్పుడు జరుగుతుంటుంది అన్నమాట. కాబట్టి ఎవరు ఏం చేయలేం, అంతే కదా ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఎవరన్నా ఉంటే చాట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరన్నది నాకు తెలుస్తుంది, ఓకేనా? అప్పుడే కదా. రాజు మేఘావత్ మేఘావత్ హాయ్ అండి. హాయ్ అండి. హాయ్ మా, బాగున్నావా? బాగుండావా? బాగున్నానన్నా, నువ్వు బాగున్నావా? తిన్నావా అన్నా? ఏం చేస్తున్నావు ఇప్పుడు? తినే టైమింగ్ ఏమో కదా నీకు. హాయ్ అండి రాజు గారు, hi. First like done, thank you అన్నయ్య, thank you, thank you so much. Friends, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇవ్వండి, మర్చిపోకండి, చాట్ చేయండి. Hi Bujji, hi bro, hi hi hi.
ప్రభు హాయ్ అండి. ప్రభు సంజయ్, అన్నం తిన్నావా? తిన్నాను రాజు బ్రో, తిన్నాను. మీరు తిన్నారా ఫ్రెండ్స్? ఈరోజు సండే కదా, స్పెషల్ ఏంటి చెప్పండి. మీరు చెప్తా ఉంటే కడుపు నిండిపోతుంది నాకు. Last late live, yes late live అయిపోయింది. ఏం చేసేది, రాను రాను అలా అయిపోయింది అనమాట. వదిన తిన్నావా? తిన్నాను మోహన్, తిన్నావా? ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నా? How are you? I'm fine. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం తిన్నావు చెల్లి? ఈరోజు బ్రెయిన్ అన్నయ్య, మేక మేక తలకాయ కుక్కర్లో పెట్టేసే కొందుకు చాలా మెత్తగా ఉడికిపోయింది. మా అత్త చేసింది, మా అక్క. బాగుంది సూపర్గా. వదిన ఫాలో చేయండి. దుబాయ్ లైవ్ వదిన. దుబాయ్ నుంచి లైవ్ చూస్తున్నావా? నిజంగా thank you Mohan. ఎక్కడ మీరు? నా నార్మల్ మీది ఇండియా నేను. Aunty like hello Chandu bro, what is your problem? Tirupati hello, I'm Nani. Yes Nani గారు బాగున్నారా? Thank you లైవ్లోకి వచ్చినందుకు. ఇంకేంటి వీడియో? నిజం వదిన, నిజంగానేనా? Thank you thank you. Saiji Saiji అండి, తిన్నావా? ఏం చేస్తున్నా? ఏం చేయలేదు. Hello, my village Hyderabad. Okay Mohan గారు, ఓకే. నిద్ర ఏంటి నాని గారు ఏంటి? Nice, thank you. Hello వదిన, విలేజ్ ఎక్కడ? మా విలేజ్ శ్రీకాళహస్తి దగ్గర. చందు బ్రో అన్నయ్య బాగున్నావా అన్నయ్య? చందు అన్నయ్య, అమ్మ బాగుందా? మీ చెల్లి బాగుందా? మన చెల్లి అక్క. Chandu bro bro my brother Nani and king bro ఉన్నావా? నో బ్యాడ్గా చేయకండి, ఓకేనా?
మీకు ఛానల్ ఉందా మోహన్? మేఘావత్ మోహన్ గారు. Ramu, hi Ramu, how are you? Ramu గారు బాగున్నారా? తిన్నారా? సండే స్పెషల్ ఏంటి ఫ్రెండ్స్? లైవ్లో ఉన్న వాళ్ళు సండే స్పెషల్ ఏంటి? లైట్ తిన్నాము రాము గారు, మీరు తిన్నారా? Today super. ఏంటి? ఎందుకు ఎందుకు? అయ్యి పడుకో బుజ్జి, పడుకోన్నా. బిజీనా? Okay bye. బిజీనా? ఓకే. కొంచెం క్యూట్ మటన్ వదిన. అవునా? ఓకే. హాయ్ హాయ్ అండి. తిన్నావా? తిన్నానండి, మీరు తిన్నారా? నువ్వు బిజీ కదా బుజ్జి. లేదు నాని గారు, లేదండి, లైవ్ తీస్తున్నదే మీతో మాట్లాడడానికి, మళ్ళీ నేను బిజీగా. హాయ్ సంగీత్, హాయ్ నారాయణ చౌదరి. హాయ్. ఓకే ఓకే మోహన్, అలాగే సబ్ చేసుకుంటా. ప్రియా లైవ్ పెట్టింది. అవునా? ఓకే బ్రో. నాగరాజు గారు హాయ్ బ్రో, బాయ్. ఏమి ఏమి నాని గారు, ఏం అప్పుడే వెళ్ళిపోతున్నా? కొంచెం ఉండొచ్చు కదా లైవ్లో. Hi hello good evening Krishna గారు, హాయ్ హలో గుడ్ ఈవినింగ్ అండి. తిన్నారా? ఓకే బాయ్ అండి. Bye uncle, uncle bye uncle. Hi hello. నువ్వు తిరుపతి కోసం లైవ్ పెట్టావు, తిరుపతి కోసం. రాజు బ్రో, ఏంటి బ్రో నువ్వు ఇలా అపార్థం చేసుకుంటే ఎలా? అందరి కోసం, సబ్స్క్రైబర్స్ కోసం కదా. కృష్ణ గారు ఉంది కరెంట్ ఇంట్లో సునీత నేను.
హాయ్ సరే, భోజనం చేశారా అండి? చేశారండి, మీరు చేశారా? హలో, బిజీనా? Okay okay, bye. Hi friends, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeethalasya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? తిన్నారా? సోషల్ హాయ్ అండి, శ్రీకాళహస్తి నుంచి అండి లైవ్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeethalasya vlogs. Hi అండి శ్రీను గారు, hi bro, hi bro. Mahesh గారు, మాది శ్రీకాళహస్తి అండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఈరోజు fifty minutes live, eleven minutes అయినాయి, ఇంకొక ఫోర్ మినిట్స్ ఈ లోపల లైవ్ ఆపేస్తాం. లెవెన్ అయ్యేది. తిన్నారా? తిన్నానండి, మీరు తిన్నారా? కొంచెం లైట్ వేయచ్చు, కనిపించడం లేదు ఇంక నాకు.
నా పేరు సంగీత. మీరు రామగుండం నుంచి మాట్లాడుతున్నారా? ఓకే అండి, నేను శ్రీకాళహస్తి నుంచి మాట్లాడుతున్నా. లైవ్ అందుకు లేట్, ఎందుకు లేట్? రాజు బ్రో, లైవ్ ఎందుకు లేట్ అంటే మా ఊర్లో ఒకరికి ఇద్దరు చనిపోయి ఉన్నారు. ఇంకా అక్కడికి వెళ్ళేసి మధ్యాహ్నం ఇంకా తీసుకొని రాలేదు. ఒకరైతే బయట నాయుడుపేట దగ్గర, ఒకరైతే ఇక్కడే ఊరు పక్కన తీసుకొని వచ్చారు. మరి అంత ఏజ్ ఎక్కువ ఇంకా థర్టీ ఫోర్ ఉంటుంది. పెళ్ళైకి ఇద్దరు పిల్లలు, ఒకరికి ఒకరికైతే ముగ్గురు. అలా అక్కడ చూసుకొని పొలం దగ్గరికి వెళ్ళి ఆవులు కూడా చూసుకొని మళ్ళీ ఇంటికి వచ్చి ఒక బ్లౌజ్ స్టిచ్ చేసి సెవెన్ నుంచి టూ అవర్స్ పడుతుంది నాకు ఒక బ్లౌజ్ స్టిచ్ చేయండి లైనింగ్. సాదాది అయితే వన్ అవర్ అన్నమాట. హలో బిజీ పర్సన్ గారు, రిప్లై లేదు కదా. ఓకే నాని గారు, రిప్లై ఇస్తున్నా కదా, చెప్పండి ఏం చేస్తున్నారు, తిన్నారా, ఏం తిన్నారు? ఓకే రాజు బ్రో, ఏం తిన్నావు ఈరోజు? చికెన్ మటన్ అని చెప్తుంటారు కదా నార్మల్గా, ఈరోజు చెప్పాలి మరి. Your data is running low, click for your more details. Curry ఏంటి చెప్తాను రాజు బ్రో. మేడం మీ ఆయన ఏం పని చేస్తుంటారు? మా ఆయన ఫార్మర్. ఏం కర్రీ అంటే తలకాయ, మేక తలకాయ. ఎలా ఉంది? చాలా ఇష్టం. కాళ్ళన్నా తలకాయ అన్నా ఈ రెండు ఎక్కువ ఇష్టం. మెదడు మెదడైతే చాలా బాగుంటుంది. మా అమ్మ చేసి పెట్టేది అప్పుడు, ఇప్పుడు మా అత్త మా అక్క చేసి పెడతారు. నేను పొలం దగ్గర పని చేస్తాను. వంగనారు కొద్దిగా ఉంది వంకాయ చెట్లు నాటు, అది కొద్దిగా నాటేసి వాళ్ళు కాడికి వెళ్ళేసి ఊర్లో మేపి మళ్ళీ ఇంటికి తోలుకొచ్చి గుడ్ నైట్. గుడ్ నైట్ అండి, గుడ్ నైట్. Thanks అండి లైవ్లోకి వచ్చినందుకు. లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు మర్చిపోకండి. Okay, so sad, yes so sad, so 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 sad. Okay friends, bye, see you, tata. లైవ్లో ఉన్న వాళ్ళకి అందరికి గుడ్ నైట్. వదిన టొమాటో చేసిన.
కాస్త అర్థమయ్యేట్టుగా రీజన్గా పెట్టండి అన్నయ్యలారా. ఒక ఆడపిల్లకి సపోర్ట్ చేసి ముందుకు తీసుకొని వెళ్ళాలి కానీ డిస్కరేజ్ చేసి అక్కడికి ఆపేయకూడదు. ఇలాంటి అన్నయ్యలు తోడుంటారనే కదా ముందుకు వస్తుంది ప్రతి ఆడపిల్ల కదా. మీ వీడియోలు అవునా మోహన్? ఓకే ఓకే, కామెంట్ చేయి చేసావా? ఇలా సోము ఎమ్మడి అమ్మ. ఈరోజు మన ఛానల్లో పెంచిన లక్ష్మీ నరసింహస్వామికి పెట్టాము కదా, అదే మేము వెళ్ళొచ్చామని చెప్పాను కదా, ఆ వీడియో పెట్టాను చూడండి ఫ్రెండ్స్ తప్పకుండా. ఎప్పుడైనా ఎవరైనా వెళ్ళకుండా ఉంటే వెళ్ళండి ఒకసారి. ఓకే, నాకు అర్థమైంది రాజు బ్రో. మోహన్ గారు ఏంటి ఏంటి అసలు? రాము గారు తిన్నారా ఈరోజు? సండే స్పెషల్ ఏంటి? Good bajji. Bye, good night. Good night Raju bro, bye, see you, tata, good night. Friends, లైవ్లో ఉన్న వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు. ఇంకా లైవ్ ఆఫ్ చే అవును, ఇప్పుడు ఇంకో త్రీ మినిట్స్లో ట్వంటీ మినిట్స్ అయితే లైవ్ ఆఫ్ చేస్తా, ఓకేనా బ్రో? ఒకసారి లైట్ ఆన్ చేయి ప్లీజ్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeethalasya vlogs. Thank you. Okay, beautiful. Okay, follow చేయలేనా? అక్క మీరు అసలు కనిపించడం లేదక్క. Nandini, hi Nandini, how are you? చీకట్లో ఉన్నా నేను, ఎలా కనిపిస్తా చీకట్లో ఉంటే చెప్పు? పిల్లలు లేసేస్తారని చెప్పేసి లైట్ ఆపేసి పడుకునేసాను. ఇంకా మా జాయింట్ ఫ్యామిలీ కదా, పక్క పక్కనే ఉన్నారనమాట, సైలెంట్గా మాట్లాడారు. నేను లైవ్ ఎలా చూడాలక్క చెప్పండి? సారీ నందిని, నార్మల్గా అయితే నేను లైటింగ్లోనే తీస్తా వీడియోస్, కానీ ఇప్పుడు ఈ మధ్య కుదరటం లేదు కొద్దిగా, అందుకని ఇంకేం ఓకేనా?
Hi Dasu. Nandini live chat చేయమా, నేను చెప్తాను, రిప్లై ఇస్తాను, ఓకేనా? రాజు బ్రో వెళ్ళిపోయారా లైవ్లో నుంచి? నాని బ్రో లైట్ ఆన్ చేయండి అక్క ప్లీజ్. అరే ఇప్పుడు చూపించా కదా నా ఫ్రెండ్స్ నందిని, చూడలే. Okay friends, bye, see you, tata. Nandini friends, లైవ్లో ఉన్న వాళ్ళకి అందరికి గుడ్ నైట్. పడుకోవాలి, మళ్ళీ మార్నింగ్ లేయాలి, పిల్లల్ని పంపించడానికి లేట్ అవుతుంది అనమాట. నేను ఎంత లేట్గా పడుకుంటే అంత లేట్గా లేస్తాను, ఎంత ఫాస్ట్గా పడుకుంటే అంత ఫాస్ట్గా లేస్తాను. అందుకని ఇంకేం అనుకోకండి ఫ్రెండ్స్, ఓకేనా? Good night, sweet dreams.